శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రెండు వేల ఇరవై ఐదులో చైత్ర నవరాత్రులు, వసంత నవరాత్రులు, లలితా నవరాత్రులు, రామ నవరాత్రులుగా ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా అతిపెద్ద సందేహం అయితే ఉద్వాసన ఏ రోజు చెప్పాలి అని. అలాగే ఉద్వాసన పలికిన తర్వాత మనం వ్రత ఫలితాన్ని ఎలా అందుకోవాల్సి ఉంటుంది అనే సందేహం చాలామందిలో ఉంది. అక్కడ ఉండే ద్రవ్యాలన్నీ ఏం చేయాలి అనేటువంటి విశేషాలతో ఈ చిన్న వీడియో మీకు అందిస్తున్నాను. స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు చూడండి. అనేక విశేషాలు ఈ వీడియోలో ఉంటాయి. అయితే ఫస్ట్ ఏంటంటే మనకి చైత్ర నవరాత్రులు ఈసారి తీసుకుంటే మొన్న మార్చి ముప్పయో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా తొమ్మిది రాత్రుల కింద మనం కౌంట్ చేస్తాం కాబట్టి మనకి ఏడవ తారీఖు రాత్రి అంటే సోమవారం రాత్రితో తొమ్మిది రాత్రులు గడిచిన తర్వాతే కౌంట్ చేస్తాం. కానీ అందరికీ డీప్గా వెళ్ళటం, పంచాంగం డీప్గా చూడడం తెలియదు కాబట్టి ఒక్క విషయం అయితే చెప్తానండి. ఎవరైనా కూడా ఉద్వాసన ఏడవ తారీఖు సోమవారం నాడు చెప్పేసుకోవచ్చు. మరి తొమ్మిది రాత్రులు గడవలేదు కదా అని అనిపిస్తుంది. తిథుల వైజ్గా మనం తీసుకుంటే గనక మనకి తొమ్మిది రాత్రులు గడిచినట్టుగానే భావించాల్సి ఉంటుందన్నమాట. లేదా మీకు మనసులో తొమ్మిది రాత్రులు గడిస్తేనే మాకు కౌంట్ కింద మేము తీసుకుంటాము అని అనుకుంటే మంగళవారం కూడా ఉద్వాసన చెప్పుకోవచ్చండి. మంగళవారం చెప్పరు కదా అని ఉంటుంది. నేను చాలా సందర్భాల్లో మీతో చెప్పానండి. అంటే మన ఛానల్ ఫాలో అయ్యి నేను పెద్దవాళ్ల ద్వారా అడిగిన తర్వాతే మీకు చెప్తున్నాను అని భావించే వాళ్ళు నమ్మితే మాత్రం ఒక విషయం చెప్తాను. మనం ఒక ప్రత్యేక ఆరాధన చేసుకున్న తర్వాత, ఒక నవరాత్రులాగా చేసిన తర్వాత, తర్వాత మంగళవారం అయినా, గురువారం అయినా, శుక్రవారం అయినా మనం ఉద్వాసన చెప్పడానికి ఎటువంటి తప్పు ఉండదు. లేదు అంటారా, అందరితోనే ఫాలో అవుదామని అనుకుంటే పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట ఈ చైత్ర నవరాత్రుల వరకు శ్రీరాముడిగా లలితమ్మగా ఎవ్వరు పెట్టుకున్నా కూడానండి మీరు సోమవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల సమయంలో ఉద్వాసన చెప్పేసుకోండి. ఇది క్లారిటీ అయితే మాత్రము తొమ్మిది రాత్రులు గడవలేదని బాధపడకండి. తిథుల వైజ్గా మనకి తొమ్మిది కౌంట్ అయిపోతుందన్నమాట. ఇదొక విషయం. ఇంకా ఉద్వాసన ఎలా చెప్పాలి? పూజ గదిలోనే పూజ చేసుకున్న వాళ్ళు ఎలాంటి ఉద్వాసనలో అవసరం లేదు. ఒకవేళ అమ్మవారి పటం మార్చాము స్థలం అనుకుంటే యాజ్ it ఈస్గా తీసుకువెళ్ళి యథాస్థానంలో ఇదివరకు ఎలా పెట్టుకునేవారో అలా పెట్టేసుకోండి. ప్రింట్అవుట్లు, ఫోటోలు లేదా కలశారాధనతో అఖండ దీపాలతో ఎవరైతే ఆరాధన చేశారో వాళ్ళందరూ మూడు సార్లు అమ్మవారి పటాన్ని కానీ లేదా కలశాన్ని కానీ పైకి ఎత్తి కిందకు దించి దానికి ముందర అమ్మవారికి తాంబూలం హారతి ఇచ్చి, అమ్మ నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు, మీరు ఒక రోజు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకుని ఉండొచ్చు, చివరి రోజుల్లో చేసుకొని ఉండొచ్చు, అమ్మ మీకు చేసుకునే అవకాశం ఒక్కరోజు ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా మనమైతే ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. చాలా శతకోటి ధన్యవాదాలమ్మ, నీ ఆరాధన చేసుకునే శక్తినిచ్చావు, ఇంతకంటే బాగా వచ్చే ఏడాది కూడా చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించమ్మా, ప్రతి నవరాత్రిని ఏదో ఒక రూపంలో నిన్ను పూజ చేసుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించమ్మా, తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేసి ఉంటే క్షమించమ్మా, నా వల్ల ఎవరు బాధపడినా, నేనెవరినైనా బాధ పెట్టినా, పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించు, ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా నాలో మార్పును తీసుకురామ్మా. లేదా మన మనసులో కోరికలు ఉంటాయి కాబట్టి నా మనసులో ఉండే సంకల్పాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు ప్రతిదీ నీకు తెలుసు, నీ పాదాల దగ్గర పెట్టేశాను నేను, నాకు ఏది మంచి అనిపిస్తే అది నాకు చెయ్యమ్మా అని చెప్పేసి, అయితే ఒక ముత్తైదువుని పిలిచి తాంబూలం ఇస్తే గనక మంచిది. తాంబూలం ఇచ్చి ఆ తర్వాత మనం ఉద్వాసన చెప్పుకొని ఆ పటము లేదంటే ఆ పూజా స్థలంలో అన్నీ తీసేయచ్చు. ఒకవేళ కలశంలాగా చెంబు ఎవరైనా పెట్టుకొని ఉంటే గనక నీరైతే ఇల్లంతా చల్లుకోండి, స్నానం చేసేటప్పుడు కొంచెం వేసుకోండి. బియ్యం పెట్టి ఉంటే గనక నైవేద్యం ఉండి నలుగురికి పంచిపెట్టి మీరు తినచ్చు. దాని మీద ఉండేటువంటి కొబ్బరికాయ నాన్ వెజ్ లేనటువంటి వంటకాల్లో వాడుకోవచ్చు. పీచు కొబ్బరికాయ ఎవరైనా వాడి ఉంటే గనక మీరు ఏదైతే వస్త్రంతో కలశాన్ని పెట్టారో ఆ వస్త్రంలో చుట్టి ఇంటి లోపల కానీ బయట కానీ పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా ఇవేవీ లేవండి, నార్మల్గా పూజా మందిరాల్లో చేసుకునే చేసుకున్నాం అనుకున్న వాళ్ళు పూజా ఫలితం దక్కడం కోసము ఎవరైనా పురోహితులకు, ఆలయానికి వెళ్ళిన తర్వాత పండితులకు కానీ లేదా పేద బ్రాహ్మణులకు కానీ మీకున్నంతలో ఒక పూట భోజనానికి సరిపడా ద్రవ్యాన్ని వాళ్ళ చేతుల్లో తాంబూలంతో పెట్టి అమ్మవారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇంతేనండి లలితా నవరాత్రులకు సంబంధించి ఉద్వాసన పలికేటువంటి విధానం, ఫలితాన్ని అందుకునేటువంటి విధానం అనమాట. ఇవేం కుదరకపోతే ఏదైనా గోశాలకు వెళ్ళి గోవుకి ఒక పూట లేదంటే ఒక గోవుకి సరిపడా గ్రాసానికి సరిపడా ద్రవ్యాన్ని ఇచ్చినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని అందుకోవచ్చు అనమాట. సో మీ అందరికీ క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. ఉద్వాసన అయితే సోమవారం ఏడవ తారీఖు తొమ్మిది రాత్రులు కంప్లీట్ అవ్వకపోయినా తిథుల వైజ్గా మనం తీసుకుంటే ఈ మధ్యలో వచ్చే ఘడియల పరంగా మనం ఉద్వాసన చెప్పేయచ్చు అనమాట. లేదు అంటారా, మీకు ఒకవేళ తొమ్మిది రాత్రులే గడవాలి అనేటువంటి నమ్మకం ఉంటే మంగళవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల మధ్య చెప్పేసుకోండి. ఈ సమాచారం మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.